కోలీవుడ్ స్టార్ సూర్య మళ్ళీ గతంలోకి వెళ్తున్నాడు. మాస్ హిట్ కోసం పాత డైరెక్టరే బెటర్ అంటున్నాడు. బాలా మేకింగ్ లో అచలుడుగా మారిన సూర్య ఈసారి మాస్ రూట్ లో టాలీవుడ్ మార్కెట్ ని సొంతం చేసుకుంటాడా? Take a look.
Kollywood star Suriya మొన్నే విక్రమ్ మూవీలో విలన్ గా వచ్చి వణికించాడు. అంతకుముందు ఓటీటీలో ఆకాశమే నీ హద్దురా అన్నాడు. జై భీమ్తో వరల్డ్ వైడ్ గా ఫోకస్ అయ్యాడు. ఇప్పుడు పాత ఫార్ములానే ఫాలో అవుతానంటున్నాడు. సూర్య రీసెంట్ గా ఈటీ అంటూ మాస్ మతిపోగొట్టాడు. కానీ ఫలితం కలిసి రాలేదు. అయినా ఈసారి అంతకు మించేలా మాస్ మూవీతో రాబోతున్నాడు. భారీ ప్రయోగానికి సిద్ధమయ్యాడు. బాలా రియలిస్టిక్ మూవీలతో షాక్ ఇవ్వటంతో ఎక్స్పర్ట్. అలాంటి తను ఇప్పుడు శివపుత్రుడు కాంబినేషన్ ని రిపీట్ చేయబోతున్నాడు. సూర్యతో సినిమా చేస్తున్నాడు. అచలుడు టైటిల్తో ఆల్రెడీ ఫిలిం టీమ్ పోస్టర్ ని కూడా లాంచ్ చేసింది. సూర్య కెరీర్ బిగినింగ్ లో నంద అంటూ తన ఫేట్ మార్చే మూవీ తీశాడు బాలా. ఆ తర్వాత శివపుత్రుడు వచ్చింది. విక్రమ్తో పాటు సూర్య తలరాతే మారిపోయింది. ఇప్పుడు ఈ కాంబినేషన్ లో హ్యాట్రిక్ గా నందవనన్ మూవీ తెలుగులో అచలుడుగా రాబోతోంది. బాలా డైరెక్టర్ గా శివపుత్రుడు తర్వాత వరుసగా ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు. అర్జున్ రెడ్డి రీమేక్ సరిగా తీయలేక చతికిలబడ్డాడన్నారు. అలా డైలమాలో ఉన్న బాలా కెరీర్ కి సూర్య ప్రాజెక్ట్ బూస్టప్ చేసేలా ఉందంటున్నారు. అచలుడు పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా రాబోతోందని తెలుస్తోంది.